డయాబెటిక్ పేషెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో?
సో ఇప్పుడు బేసిక్ ప్రికాషన్స్ అంటే ఆల్మోస్ట్ సేమ్ అండి. మన ఇంతకు ముందు ఏమేం బేసిక్ ప్రికాషన్స్ తీసుకుంటే అదే ఇంపార్టెంట్. నేమ్లీ మన గైడ్ లైన్స్లో చూస్తే 2 V's and 2 3 W's చెప్తారు. 2 V's అంటే vaccinate yourself.
Okay.
And the another important thing is we need to watch for symptoms and we need to wear a mask and we need to maintain distance, minimum 2 feet distance మనం మెయింటైన్ చేయాలి.
Okay.
సో ఇదన్నీ మన కరెక్ట్గా చేయించుకుంటే we can prevent the spread of COVID అండి.
సార్, ఈ స్టంట్ వేయించుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఇళ్లలోంచి బయటికి రాకుండా, వాళ్ళకి ఎటువంటి ప్రికాషన్స్?
సో ఇంతకు ముందు కూడా మన దగ్గర చాలా సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఉంది. కోవిడ్ ఉన్న పేషెంట్స్లో సడన్ హార్ట్ అటాక్స్ లేదంటే హార్ట్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
ఎస్, అవును, ఎస్, మనం చూసాం కూడా ఇప్పటి వరకు.
సో ఎస్, సో డెఫినెట్గా ఎవరికైనా ఇంతకు ముందు హార్ట్ ప్రాబ్లం ఉంటే ఆ పేషెంట్స్ హై రిస్క్ కేటగిరీలో వస్తారు.
ఓకే.
సో అట్లా ఉంటే పేషెంట్స్లో ఎప్పుడైనా ఈ బేసిక్ సిమ్టమ్స్ ఏదైనా ఉంటే మనం ఇమీడియట్గా కోవిడ్ RT-PCR చేయించుకోవడం బెటర్ ఉంది.
ఓకే.
ఒకవేళ పాజిటివ్ వస్తే ఇమీడియట్గా మనం పానిక్ అవ్వడం అవసరం లేదు, బట్ మనం ఎక్స్ట్రా కాషియస్ ఉండాలి.
ఓకే.
ఏదైనా ఆయాసం పెరిగిపోయింటే లేదంటే ఆక్సిజన్ లెవెల్ పడిపోయింటే then we have to be extra cautious and we need to report to the doctor immediately.
Okay. And cancer పేషెంట్స్కి
So డెఫినెట్గా క్యాన్సర్ పేషెంట్స్ కూడా హై రిస్క్లో వస్తారు. ఎందుకంటే మన క్యాన్సర్ కోసం ఏదైనా కీమోథెరపీ మన మందులు వాడుతున్నారో అది నుంచి మన బాడీ ఇమ్యూనిటీ చాలా తగ్గుతుంది.
వాడుతుంటారు.
అట్లా మన బాడీ ఇమ్యూనిటీ తగ్గితే ఆ పేషెంట్స్లో కోవిడ్ రిలేటెడ్ సివియారిటీ ఎక్కువ ఉంటుంది. న్యూమోనియా రావడం ఛాన్సెస్, కోవిడ్ నుంచి సెప్సిస్ అంటే హోల్ బాడీలో స్ప్రెడ్ అవడం ఛాన్సెస్, తర్వాత సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఇదన్నీ కూడా రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
ఓకే. ఓకే.